మీ సోదరుడిగా చెప్తున్నా, ఈయన మాట మీద నిలబడే రకం కాదని, కృతజ్ఞత అనేది చాటుకునేటోడు కాదని మొదటి రుజువైంది. ఇకపోతే రేవంత్ రెడ్డి మాటలు ఎట్లా ఉంటాయో, రేవంత్ రెడ్డి ఆచరణ ఎట్లుంటుందో ఒకసారి మరొక వీడియో, మరొక ఆడియో ఒక నిమిషం పాటు వినండి. అది దీనికి వర్తిస్తుందా లేదా మీరు చూడండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్న ప్రెస్ మీట్కు ఆయన మాట్లాడిన మాటలు వర్తిస్తాయా లేవా ఒకసారి మీరు పరిగణలోకి తీసుకోండి. పరిగణలోకి తీసుకోవడానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఇంటర్నెట్ ఆశిస్తున్నా.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా, నేనే ముందరుంటా.
చూశారు కదా, రాజీనామా చేయకుండా పార్టీలు మారితే రాళ్లతో కొట్టి చంపండి, రాజీనామా చేయకుండా పార్టీలు మారితే రాళ్లతో కొట్టి చంపండి, నేను చూసుకుంటా అని చెప్పి ఆయన మాట్లాడిండు. అంతే కదా. మరి కడియం శ్రీహరి ఏ పార్టీలో గెలిచి ఎమ్మెల్యే అయిండు? కడియం శ్రీహరి ఏ పార్టీలో గెలిచి ఎమ్మెల్యే అయిండు? శాసనసభలో ఏ ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి మాట్లాడిండు? కడియం శ్రీహరి ఏ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయిండు? కడియం శ్రీహరి అసెంబ్లీలో బయట ఏ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసిండు? కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయింది టీఆర్ఎస్ నుంచే కదా. మరి ఆయన రాజీనామా చేయకుండానే, ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండానే నీ పార్టీలో చేరిండు కదా. అసలు నువ్వే ఆయనకు కండువ కప్పావు కదా. కడియం శ్రీహరికి కండువ కప్పింది ఎవరు? కడియం శ్రీహరికి కండువ కప్పింది ఎవరు? రేవంత్ రెడ్డే కదా. మరి రాజీనామా చేయకుండా పార్టీలు మారితే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అని పిలుపునిచ్చిన నువ్వు, మరి ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండానే నువ్వు పార్టీలో చేర్చుకొని నువ్వే కండువ కప్పితే మరి నీ మాట ఎవరికి వర్తించాలా? రాళ్లతో కొట్టాల్సింది కడియం శ్రీహరినా? రాళ్లతో కొట్టాల్సింది నిన్న? రాజీనామా చేయని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ లో చేరిన ఆయన రాళ్లతో కొట్టాలనా? రాజీనామా చేయకుండా పార్టీలో చేరితే రాళ్లతో కొట్టి చంపండి నేను చూసుకుంటా అన్నా, నిన్ను రాళ్లతో కొట్టాలనా? విలువ లేని రాజకీయాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. విలువలు లేని రాజకీయాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. విధానాలు లేని రాజకీయాలు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇప్పుడు ఎవరిని కొట్టాలి?
రాళ్లతో రాజీనామా చేయని, రాజీనామా చేయకుండా కాంగ్రెస్ లో చేరిన కడియం శ్రీహరిని రాళ్లతో కొట్టాలనా? రాళ్లతో కొట్టి చంపండి నేను చూసుకుంటా అన్నా, నువ్వే కండువ కప్పినా మరి నిన్ను రాళ్లతో కొట్టాలనా? నీ విలువలేని రాజకీయాలు, నీ విధానాలేని రాజకీయాలు ఎల్లకాలం చెల్లవు అనే విషయం రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలని చెప్పి నేను గుర్తు చేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా. అదే సమయంలో ఇవాళ కడియం శ్రీహరి చాలా పెద్ద వయసు అని చెప్తున్నాం, కడియం శ్రీహరిని చాలా పెద్ద వయసు అని చెప్తున్నాం. ఒక గతంలో పిసిసి అధ్యక్షుడిగా పొన్నాల లక్ష్మణ్ గారు కాంగ్రెస్ కు రాజీనామా చేసి బీఆర్ఎస్ చేరితే నీకు సిగ్గున్నదా అని పొన్నాల లక్ష్మణ్ మాట్లాడావు. ఈ వయసులో సాగుదలకు నీకేం పని అని చెప్పి మాట్లాడావు. ఒక్కసారి అది కూడా వినండి. కడియం శ్రీహరి వయసు పొన్నాల లక్ష్మణ్ వయసు ఇంచుమించు ఒకటే కదా. కడియం శ్రీహరి వయసు పొన్నాల లక్ష్మణ్ వయసు ఇంచుమించు ఒకటే కదా. కడియం శ్రీహరి కాంగ్రెస్, పొన్నాల లక్ష్మణ్ కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి బీఆర్ఎస్ చేరితే ఆయన ఉద్దేశించి ఏం మాట్లాడినావో ఒక్కసారి వినండి.
ఏళ్ళు అనుభవించి సిగ్గుండాలి ఈ వయసులో పార్టీ మారడానికి. సత్యముండలు ఏ రోగం వచ్చింది ఆయనకు? ఏం తక్కువ చేసింది ఆయనకు? అన్ని ఇచ్చింది పార్టీ. సిగ్గుండదు. సత్యముందల ఇదేం రోగమా? సత్యముందల
మళ్ళీ పెట్టు
నేను ఇంతకాలం పోవడానికి ఏం మాటలు, చిల్లర మాటలు? ఇప్పుడు ఈ వయసులోనా ఆయన ఇట్లా చేసేది? ఎనభై ఒక్క సంవత్సరాల వయసులో పార్టీ మారడమే బుద్ధి లేని పని. పార్టీకి రాజీనామా చేయడం, నిన్ను పెంచి పోషించిన పార్టీ కష్టాలలో ఉంది. నిన్ను నమ్ముకొని నీ జెండా మోసిన కార్యకర్తలు కేసులు ఎదుర్కొంటున్నారు. ప్రాంత
చూడండి, పొన్నాల లక్ష్మణ్ సిగ్గుండాలి నువ్వు పార్టీ మారడం అన్నాడు. నీకేం తక్కువ చేసింది అన్నాడు. కడియం శ్రీహరికి నిజంగానే బీఆర్ఎస్ ఏం తక్కువ చేసింది? కడియం శ్రీహరి వయసు పొన్నాల లక్ష్మణ్ వయసు సమానమే కదా. మరి పొన్నాల లక్ష్మణ్ సిగ్గు లేకపోతే కడియం శ్రీహరికి సిగ్గు లేనట్టేగా. పొన్నాల లక్ష్మణ్కు కాంగ్రెస్ పార్టీ అన్ని చేస్తే బీఆర్ఎస్ కూడా కడియం శ్రీహరికి అన్ని చేసింది కదా. కాంగ్రెస్ పార్టీ కష్టాలు ఉన్నప్పుడు నువ్వు ఎట్లెళ్ళిపోతావు అని చెప్పి మాట్లాడినావు కదా. మరి ఇప్పుడు బీఆర్ఎస్ కష్టాలు ఉన్నదని చెప్పి అందరూ అనుకుంటుండ్రు కదా. మరి కష్టాలు ఉన్న బీఆర్ఎస్ నుంచి వస్తే నువ్వెట్లా తీసుకున్నావు?
కడియం శ్రీహరికి పొన్నా లక్ష్మణ్కు కాంగ్రెస్ అన్ని చేసిందంటే కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్ అన్ని చేసింది కదా. కడియం శ్రీహరి టీఆర్ఎస్ నుంచి వరంగల్ ఎంపీగా టీఆర్ఎస్ నిలబెట్టి గెలిపించింది కదా. కడియం శ్రీహరిని ఎమ్మెల్సీ చేసింది కదా. కడియం శ్రీహరికి ఎమ్మెల్యే చేసింది కదా. కడియం శ్రీహరికి ఉప ముఖ్యమంత్రి కూడా చేసింది కదా. పొన్నా లక్ష్మణ్ ఉప ముఖ్యమంత్రి చేయలే, కాంగ్రెస్ పార్టీ పొన్నా లక్ష్మణ్ ఉప ముఖ్యమంత్రి చేయలే, కానీ కడియం శ్రీహరిని బీఆర్ఎస్ ఉప ముఖ్యమంత్రి కూడా చేసింది. మరి ఆ వయసులో పార్టీ మారడం సిగ్గులేని పని అని పొన్నా లక్ష్మణ్ అన్నప్పుడు, ఈ వయసులో కడియం శ్రీహరి పార్టీ మారుతున్నప్పుడు ఆయన కూడా సిగ్గులేదు కదా. ఆ సిగ్గులేను నువ్వు ఎట్లా తీసుకున్నావు? ఎట్లా తీసుకున్నావు? కాంగ్రెస్ పార్టీ అన్ని చేసిందని పొన్నా లక్ష్మణ్ అన్నావు కదా. మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కడియం శ్రీహరి కూడా అన్ని చేసింది కదా, ఏం తక్కువ చేసింది? పదవులు ఎన్ని ఉంటే గమనించింది కదా. ఎమ్మెల్యే చేసింది, ఎమ్మెల్సీ చేసింది, ఎంపీ చేసింది, ఉప ముఖ్యమంత్రి చేసింది. బహుశా ఇన్ని పదవులు ఇంకా ఆయనకు వేరే పార్టీలో దక్కలేదు కదా, వేరే పదవులు దక్కలేదు కదా. మరి దీనికి నీ సమాధానం ఏంటిది? దీనికి సమాధానం ఏంటిది?